గత సంవత్సర కాలం నాడు మా కుటుంబంలో చిన్న సమస్య వచ్చింది మాట వాస్తవం. ఈనాడు మా అధినాయకుడు మరలా రాబోయేటటువంటి 2024 సంవత్సరంలో రెండవసారి ఈ రాష్ట్రానికి మరలా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుష్కలంగా మా ఆశీస్సులు ఎప్పటికీ ఆయనతోనే మా ప్రయాణం అని చెప్పి గతంలో అనేక మార్లు మేము తెలియజేశాం. మా కుటుంబంలో సమస్యని మమ్మల్ని అందరినీ కూడా మాకు తల్లి తండ్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఇది మా కుటుంబం. ఈ కుటుంబంలో వచ్చిన సమస్యని శాసనసభ్యులు గారు, గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారితో చర్చించి ఈ సమస్యని పరిష్కారం చేసి మరలా మమ్మల్ని హక్కును చేర్చుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరలా రెండవసారి ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు కూడా, అలాగే కావలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరేసే దాంట్లో రెండవసారి కాకుండా మూడవసారి కూడా గౌరవ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకునే దానికి మేమంతా జగనన్న సైనికులుగా సమిష్టి సమన్వయ కృషితో ముందుకు పోతామని తెలియజేసుకుంటూ.